ఛానల్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఈరోజు మరి ఒక ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చాం. మీరు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మేము ఏదైతే ఇప్పటివరకు ఉండదు మీ సపోర్ట్ వల్లే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళైతే మా ఫుడ్ ఛాలెంజ్ వచ్చి ఏంటిది,
బ్రెడ్ ఉప్మా, రవ్వ
రవ్వ
రవ్వ ఉప్మా, దాంట్లో
ఫ్రూట్ సలాడ్, రవ్వ ఉప్మా, చట్నీ, ఫ్రూట్ సలాడ్.
దాంట్లో చట్నీ, ఫ్రూట్ సలాడ్.
ఓకేనా?
ఈరోజైతే ఇది ఫుడ్ ఛాలెంజ్. ఎప్పుడులానే నేను మా వారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది. One two three start. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. అంతే అంటారు దీన్ని, బ్రెడ్ ఉప్మా అని అంటారు కదా. ఇదైతే వెయిట్ లాస్ మంచిగా పనిచేస్తుంది. ఇది కూడా తిని వెయిట్ లాస్ అవ్వచ్చండి.
ఇది మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది, మీకు తెలిసిందే.
ఇంకా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి,
షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్
ఫాలో అవ్వండి. షార్ట్ వీడియోలు అయితే కామెడీ వీడియోస్ వస్తున్నాయి చూడండి అబ్బా. ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, జాగ్రత్త. అసలు ఇంటర్ ఎగ్జామ్ రాసే పిల్లలకి ఆల్ the best. Already వాళ్ళకి స్టార్ట్ అయిపోయి ఎగ్జామ్స్ రెండు మూడు అయిపోయాయి.
ఇంకా ఎక్కువ.
మరి చెప్పలాగా వాళ్ళకి ఎగ్జామ్స్కి వెళ్ళే టైంలో ఉండరు కాబట్టి మీరు లిఫ్ట్ ఇవ్వండి, మన వంతు సాయంగా.
ఓకే.
నాది కంప్లీట్. ఫస్ట్ తనే మిల్లీ సెకండ్స్లో తను గెలిచింది.
దీంట్లో అయితే నేను విన్నరు, గెలిచాను గెలిచాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే
ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ ఛాలెంజ్ చేద్దాం. ఎవరు తొందరగా తింటారు, ఎవరు చేద్దాం. ఫస్ట్ ఛాలెంజ్ అయితే తను గెలిచింది. సెకండ్ ఛాలెంజ్ తెలుసు కదా మన గురించి, కొట్టేస్తా.
ఆయనే గెలుస్తారు ఖచ్చితంగా.
ఏం మరి చూద్దాం.
Ready, one two three start.
జ్యూస్లు ఫ్రూట్స్ కదా ఎక్కువ తినండి ఫ్రెండ్స్ ఎండాకాలం, ఎందుకంటే మనం బయటకు వెళ్తాం కాబట్టి లిక్విడ్ ఎక్కువ తీసుకోవాలి, డిహైడ్రేషన్ కాకుండా.
అమ్మ జ్యూస్ చూస్తున్నావా?
<laughs>
చెయ్యట్లనేసరికి ఏదో అనుకున్నా, ఆయన చూడండి. అబ్బా, నాకు గ్రేప్స్ ఎక్కువ పడ్డాయి.
Completed friends. First challenge తను గెలుస్తుంది, సెకండ్ ఛాలెంజ్ నేను గెలుస్తాను. ఆడవాళ్ళ ముందు కదా, ఆడవాళ్ళు ఫస్ట్ కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తుంది. సెకండ్ ఛాలెంజ్ మేము కాబట్టి మేము ఎలా కొట్టాలి. ఫ్రూట్స్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి, సలాడ్స్ కానివ్వండి, ఏదైనా పర్వాలేదు. లేడీస్ ఫస్ట్ కాబట్టి ఏదో ఫస్ట్ కానీ వాళ్ళు ఇచ్చేస్తారు.
అంటే ఫస్ట్ నాకు ఇచ్చారా? నాది కూడా కంప్లీట్ అయ్యింది ఫ్రెండ్స్, ఇప్పుడే అయ్యింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉన్నారంతా? ఖచ్చితంగా థౌజండ్ సబ్స్క్రైబ్స్ అయినాక ఖచ్చితంగా లైవ్ పెట్టుకుంటాము, లైవ్ పెడతాను ఖచ్చితంగా. రెండు ఫ్రెండ్స్ అయిపోతారు. ఇంకా ఎంత ఉన్నారంటే నైన్ ఫార్టీ ఫైవ్ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా వీడియోస్ తప్పకుండా చూడండి, ఓకేనా?
మా వీడియోస్ షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఇలాగే చూస్తూ ఉండండి. మా ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మేము మీ లోకల్గా ఉండేటట్టు మీరు భావించారు కాబట్టి మేము ఇంతవరకు వచ్చాము. అలాగే ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. మేము అతి త్వరలో థౌజండ్ సబ్స్క్రైబ్ అయిపోతారు. అప్పుడు మేము లైవ్ పెడతాం, అందరు మీరు లైవ్లోకి రండి. అప్పుడు అందరు ఎవరో అందరిలో మాట్లాడుకుందాం, మన ఫేస్ టు ఫేస్ చూడాలి.
చేసుకోండి.
కొంతమంది వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడండి, చాలా షేర్ చేస్తూ ఉండండి. లాంగ్ వీడియోస్ కొద్దిగా మీరు టైం తీసుకొని కొద్దిగా టైం స్పెండ్ చేస్తూ చూడండి కొంచెం, ఎందుకంటే అంత టైం ఉండదు ఇప్పుడు జనాలకి. కాకపోతే కొద్దిగా టైం తీసుకొని చూడండి. షార్ట్ వీడియోస్ అంటే మరి షార్ట్స్ ఉంటాయి కాబట్టి మీరు అది కూడా చూసి చాలా సపోర్ట్ చేస్తున్నారు. లాంగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఎండాకాలం కాబట్టి ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. అసలే రానని ఇంకా చాలా చాలా ఘోరంగా ఉంటుంది, వడదెబ్బలు ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఎప్పుడు చెప్పినట్టుగా హెల్మెట్ ధరించండి. మార్కెట్ వెళ్ళగలుగు వాటర్ బాటిల్ తీసుకోండి. తర్వాత మజ్జిగ నీళ్ళు తీసు మజ్జిగ తీసుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకోండి, చల్లదనంగా ఉంటుంది. దారిలో మీరు జ్యూసులు అవన్నీ కొద్దిగా ఉంటా ఉండండి. ముసలి ఎవరు బయటికి రాకుండా చూడండి, పెద్దవాళ్ళు. చిన్నవాళ్ళు ఉన్న పిల్లలకు హాఫ్ డే స్కూల్ స్టార్ట్ చేస్తారు, వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్ళండి, గొడుగు పట్టుకోండి. ఫిఫ్టీన్ నుంచి హాఫ్ డే స్టార్ట్ అవుతుంది, మండే నుంచి సెవెంటీన్త్. కాబట్టి మీరు ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి.
పిల్లలకి మార్నింగ్ లేచి తొందరగా మీరు ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా స్నాక్స్, వాళ్ళకి ఏంటంటే మార్నింగ్ లేస్తారు, రెడీ అవుతారు కాబట్టి మళ్ళీ తర్వాత మీరు స్నాక్స్ పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో కొద్దిగా ఫుడ్ కానీ ఫ్రూట్స్ ఆ టైపు పెట్టండి. అప్పుడు పిల్లలు కొద్దిగా ఎనర్జీగా ఉండి వాళ్ళు వచ్చేటప్పుడు స్నాక్స్ ఏమైనా పెడితే మీ దగ్గరకు వచ్చే వరకు బస్సు ఇవన్నీ వచ్చేటప్పుడు చాలా టైం అవుతుంది కాబట్టి వాళ్ళని చూసుకోండి ఇంకా మంచిగా. పెద్దవాళ్ళు అయితే బయటికి రాకండి, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు. మీ మధ్య ఏజ్ యవనస్తులు, ఆ యంగ్ ఏజ్ వీళ్ళు ఉన్నప్పుడు అంటే వాళ్ళు జాగ్రత్తగా బయట క్రికెట్ ఆడడం మ్యాక్సిమం ఈవినింగ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ హాఫ్ డే తర్వాత మేము మధ్యాహ్నం నుంచి ఆడుకుంటే ఇవన్నీ ఉంటారు. అటువంటప్పుడు వడదెబ్బ తగులుతూ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ ఆటలు పూట్ల ఈవినింగ్ మధ్యాహ్నం మీరు వన్ నుంచి ఫోర్ ఫైవ్ వరకు ఇంట్లో ఉండి ఫైవ్ నుంచి అలా జ- ఆ, ఆడుకోండి. ఎందుకంటే ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి ఫోర్ నుంచి అయినా పర్వాలేదు.
హోలీ కదా.
ఉమ్.
రైట్. లే పైకి లే.
ఇంకా ఫ్రెండ్స్, మా ఛానల్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి.
అందరికీ happy Holi.
Holi. Stay tune for another video.
Bye.
Bye friends, bye bye.
Holi బాగా చేసుకోండి పిల్లలు, పెద్దలు అందరూ.
హోలీ బాగా చేసుకోండి అందరికీ మరొక్కసారి.
కానీ జాగ్రత్త, కళ్ళలో కొట్టుకోవద్దు వాటర్ కానీ అది కలర్స్ కానీ, ఓకేనా? పిల్లలు మాత్రం జాగ్రత్తగా రేపు మంచిగా ఆడుకోండి రోజు, ఓకేనా? హ్యాపీ హోలీ అండి.
హ్యాపీ హోలీ అండి ఫ్రెండ్స్ అందరికీ.
మళ్ళీ
మా తరఫున మా కుటుంబం మీ అందరికీ అందరికీ హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ శుభాకాంక్షలు.
ఇలాగే మా ఛానల్ని ఫాలో చేయండి. మీకు నమస్కరిస్తూ signing off me Saritha Suri.
Bye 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 bye.
Bye.